Welcome to noothan dairies. మనం ఇప్పుడు భానుకోటకు పోతున్నాము. అమ్మతో ఆశీర్వాదం తీసుకుని వెళ్దాము. మా ఆశీర్వదించమా. Thank you మా.
మా ఊరి పెద్దమ్మ ఇంటి పక్కనే ఉంటుంది. అమ్మతో ఆశీర్వాదం తీసుకున్న తర్వాత పెద్దమ్మ దగ్గర ముక్కోవడానికని వచ్చినాను. సాయంత్రంగా బయలుదేరినాను. నైట్ అక్కడే స్టే చేసి మార్నింగ్ దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ ఉన్నటువంటి ప్రకృతిని అంతా మనం చూపించడానికి తగిన ట్రై చేద్దాం. దారి మధ్యలో ఏదైనా తినడానికి అని చెప్పేసి ఆగినాను. ఇక్కడ అసలు గోబీనే తినను నేను, బట్ ఏంటో మరి తినాలనిపించింది. ఎందుకంటే గిన వాతావరణం చాలా కూల్గా ఉందన్నమాట. వర్షం పడింది. దారి పొడుగున ఎక్కడ బీభత్సంగా వర్షం పడుతుందని టెన్షన్ పడుతున్నది, కానీ కొంచెం కొంచెం అయితే గిన గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి పడతానే అది వర్షము. మరీ బీభత్సంగా లేదు, అలాగని చెప్పేసి వదలలేదు, కంటిన్యూగా పడతాననేది. దారిలో తంటికినా చూడండి అరటి తోటలు పెట్టినారు. ఒకప్పుడు మా ఊరి దగ్గర చీనీ తోటలు అయితే విపరీతంగా ఉండేవి. ఈ మధ్యన అన్ని అరటి తోటలు అయితే పెడుతున్నారు. ఇక్కడ భానుకోట ఏడు కిలోమీటర్లు అని రాసినారు చూడండి. దాని కిందనే అహోబిలం అని నాలుగు కిలోమీటర్లు అనింది. ఇక్కడ భానుకోట దగ్గర అహోబిలం ఏందబ్బా అని నేను అనుకున్నాను, కానీ విషయం ఏంటంటే అది కొండకు దగ్గరలో ఉన్న ప్రాంతం కాబట్టి అహోబిలం అని పెట్టినారంట. బట్ యాక్చువల్ అహోబిలం వేరు. ఇక్కడ కూడా నరసింహస్వామి ఉన్నారు. ఒక టెంపుల్ అయితే చూసినాను దారిలో వస్తుంటే. ఈ రోడ్డు చూడండి, కొండ అంచున వరకు ఎంత స్ట్రైట్ గా కనపడుతుందో. ఆ చివరిలో కొండ అంచున దగ్గర ఒక చిన్న చుక్క కనపడుతుంది కదా, అదే మనం వెళ్ళాల్సినటువంటి భానుకోట temple. వర్షం అయితే ఎక్కడ ఆగట్లేదు, చిన్నగా పడతాననేది. ఇదేదో తుఫాన్ లాగా ఉన్నట్టుందని తర్వాత తెలిసింది. ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఒకటి బోర్డు పెట్టినారు, నిత్యాన్నదానం మరియు గో సంరక్షణ అని చెప్పేసి. మనం స్ట్రైట్గా వెళ్ళినామంటే గిన శివాలయం వస్తుంది. ఇక్కడ నుండి లెఫ్ట్ సైడ్ వెళ్ళినామంటే గిన ఒకటి సాయిబాబా గుడి అయితే గిన ఉంటుంది. సమయం ఇప్పుడు ఆరు ఇరవై ఏడు అయింది. ఏడవ నెల పంతొమ్మిదవ తేదీన ఈ వీడియోని షూట్ చేస్తున్నాను. ఇప్పుడే శివాలయంలోకి వచ్చి దర్శనం చేసుకుని అట్లా కూర్చున్నాను. ఇక్కడ నిత్యాన్నదానం జరుగుతుంటది. రాగానే శివస్వామి అన్నం పప్పు గోంగూర చట్నీ పెట్టినారు తినమని చెప్పి.
The next day.
ఇప్పుడే లేచి ఫ్రెష్ అప్ అయినాను. మన వీడియోలో ఎప్పుడు రెగ్యులర్గా వచ్చే పిలవని గెస్టులు ఎవరన్నా ఉన్నారా అంటే గిన అది మన నెమలి రాజు మాత్రమే అనమాట. ఈసారి ఒకటి కాదు రెండు వచ్చినాయి. దాదాపు ఇరవై నిమిషాల పైన అవుతుంది. ఇక్కడిక్కడే తిరుగుతున్నాయి, అరుస్తున్నాయి. ఈ కొండ ప్రాంతం చూడండి ఎంత బాగుందో అసలు. నైట్ పడుకునే ముందు చాలా టెన్షన్ ఉన్నాను. ఇక్కడికి వచ్చే ముందు మనం టెంట్ తెచ్చుకోలేదు, ఇంకా దోమలు విపరీతంగా ఉంటాయేమో, చలి కూడా భారీగా ఉంటుందేమో, ఎట్లారా బాబు పడుకునేప్పుడు అనుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత కంప్లీట్గా సీన్ రివర్స్ అనమాట. ఒక్క దోమ అంటే ఒక్క దోమ కూడా లేదు. ఇంకా ఏమంటే గిన కేవలం వర్షం పడడం వల్ల అయితే గిన కొంచెం చలిగా అనిపించింది. ఇది జనాలకు ఇంకా అంత ఫేమస్ అవ్వలేదు, కానీ శివరాత్రి టైంలో విపరీతంగా ఉంటారంట. మనం ఇప్పుడు వెళ్ళాల్సిన శివాలయం ఆ చెట్టు బ్యాక్ సైడ్ ఉంటుంది. దర్శనం చేసుకుందాం ముందు.
మన యాక్చువల్ గుడి అక్కడ ఒక అతను వెళ్తున్నాడు కదా, ఆయన పేరు వచ్చేసి శివయ్య స్వామి. అక్కడి నుంచి మనం స్ట్రైట్గా వెళ్తే కన్నా శివాలయం ఉంటుంది. మనం ఇట్లా వచ్చినామంటే కన్నా ఇక్కడ సాయిబాబా గుడి ఉంటుంది. నేను మీకు ఇప్పుడు దాకా నెమలి కనిపించిందని చెప్పినాను కదా, అది ఎక్కడో కాదు, ఇక్కడే అనమాట. ఇవి ఒక మూడు రూమ్లు ఉన్నాయి. నైట్ ఇక్కడే మనం పడుకునేది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒకటి సాయిబాబా గుడి ఉంది.
రెండు ఫ్యాన్లు ఉన్నాయి. బాగా ఈజీగా ఇక్కడ మనం నైట్ పడుకోవచ్చు. ఓకే, మనం ఇప్పుడు అక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ రెడీ అయిందంట. బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అట్లా సపరేట్ మెనూ ఏమి ఉండదు. బట్ ఇప్పుడైతే వాళ్ళు రాగి సంగటి ప్రిపేర్ చేసినారంట. శివేస్వామి వచ్చి చెప్పినాడు, ఇప్పుడే వచ్చి తినేసి రాపో వెళ్దాము అని చెప్పినాడు. అదే తను బయటికి వెళ్దాము, వేరేది దగ్గరలో ఇంకొక గుడి ఉందంట. ఇక్కడ చూడండి, ఏదో పెద్ద వరండా లాగా ఉంది. ఇది ఏంటో మరి తెలియదు మనకు. శివరాత్రి సమయంలో అయితే ఇక్కడ బాగా జరుగుతుందంట, మనుషులు బాగుంటారు. ప్రకృతి ఒడిలో ఎంత ప్రశాంతంగా ఉందంటే ఇక్కడ అంత బాగుంది, చెప్పలేను కానీ మాటల్లో. ఇక్కడి నుంచి అయితే కన్నా పోవాలని బుద్ధి పట్టట్లేదు, అంత బాగుంది. కొండ చూడండి ఎంత బాగుందో, కొండ దడికే ఉంటుంది అన్నమాట. ఇప్పుడు మనం వెళ్ళే గుడి ముందైతే మనం అక్కడ రాగి సంగటి తిన్నాము. తినేసిన తర్వాత దర్శనము, గుడి ఇంకా అవన్నీ చూసుకుందాము. నేను నైటే వచ్చి దర్శనం చేసుకున్నాను. బట్ మళ్ళీ మనం ఫ్రెష్గా మార్నింగ్ లేచినామంటే కన్నా ఆ ఫీల్ వేరే ఉంటుంది కదా. పదండి వెళ్దాం. ఇది సాయిబాబా గుడి. దీని పక్కనే మన స్వాముల వారు ఉంటారు. సాయి గుడ్ మార్నింగ్ సాయి. స్వాముల వారు ఉంటారు. ఇక్కడ ఒకటి రాసినారు చూడండి, చదువుదాం ఏదో. శ్రీ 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 రేవన్న సిద్ధేశ్వర స్వామి సాధు సంత్ సేవాశ్రమం భానుకోట. ఇక్కడ స్వాముల వారి పేర్లు రాసినారు చూడండి.
ఇప్పుడే ఫ్రెష్ అప్ అయ్యి గుడి దగ్గరికి వచ్చినాము. ఇక్కడనే రైట్ సైడ్ చూసుకున్నామంటే ఎప్పుడు భోజనాలు పెడతాంటారు, అది నిత్యాన్నదాన కౌంటర్. ఇలానే మనం స్టెప్స్ ఎక్కి స్ట్రైట్గా వెళ్ళినామంటే శివాలయం వస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి శివుడు సోమేశ్వర స్వామిగా మనకు దర్శనమిస్తారు. ఇంకా విషయం ఏంటంటే ఇది కొండకు అంచులో ఉంటుంది ఈ శివాలయం అనేది, ఎంతో పురాతనమైనది. ఇక్కడ రైట్ సైడ్ చూసుకున్నంటే ఒక చిన్న కొలను ఉంటుంది చూడండి, ఇది ఊటదనమాట. ఊట కొలను అంటే చిన్న చిన్నగా ఊట ఎప్పటికీ వస్తానే ఉంటుంది. ఈవెన్ సమ్మర్లో కూడా ఇక్కడ నీళ్లు ఉంటాయంట. దీనిలో వాళ్ళు మోటార్ వేసుకున్నారు, తాగునీటి అవసరాలకైతే ఇక్కడ నుంచి మళ్ళించుకుంటున్నారు. మనం కొన్ని స్టెప్స్ ఎక్కినా అంటే రైట్ సైడ్ ఒకటి వినాయకుని టెంపుల్ అయితే ఉంటుంది.
వినాయకుని ప్రతిమను దాటుకుని పైకి పోయినామంటే మనకు శివాలయం అయితే కనపడుతుంది. స్వాముల వారు అయితే మనకు ఇక్కడ సోమేశ్వర స్వామిగా దర్శనమిస్తారని మనం ముందే మాట్లాడుకున్నాం కదా. గుడి అయితే రీసెంట్గా కట్టినట్టున్నారు, చాలా చాలా బాగుంది. మనం గుడి లోపలికి వెళ్ళిన తర్వాత చూపించాను చూడండి, చాలా బాగుంది. ఒకప్పటి పాత గుడినే వీళ్ళు రీమోడలింగ్ అయితే చేసినారు. ఇప్పుడు కొత్తగా కట్టిన గుడి అయితే చాలా బాగుంది. ఇప్పుడే దేవుని దర్శనం అయిపోయింది. నిత్యాన్నదానం కౌంటర్కి వచ్చినాను. శివస్వామి ఇక్కడ రాగి సంగటి చేసినారు, తిని వెళ్దాం రా మనం అని చెప్పినాడు. ఎక్కడికి వెళ్ళేది మనం కొంచెం సేపు ఉన్న తర్వాత డీటెయిల్స్ రివీల్ చేస్తాను. కానీ ముందైతే ఇక్కడ రాగి సంగటి మట్టికాయ కర్రీ అయితే చేసినారు. మట్టికాయ కర్రీ కొంచెం సాల్ట్ ఎక్కువైనట్టు అనిపించింది కానీ బట్ ఓవరాల్గా అయితే బాగుంది, చాలా బాగా నచ్చింది. ఇంకా ఇక్కడ నిత్యాన్నదానం కౌంటర్లో చూసుకోవచ్చు, ఈ విధంగా అయితే ఉంటుంది. కొంచెం మనకు తోచినంతగా అయితే ఇవ్వచ్చు. నేను కొంచెం అక్కడ హుండీలో వేసేసి మనం కనికల చీలంకి అయితే స్టార్ట్ అయినాం.
మనం ఇప్పుడు ఇక్కడ నుంచి కనికల చీలం మనం వెళ్తా ఉన్నాము. అక్కడ దేవకన్యలో స్నానం ఆడినారంట, ఒక చిన్న చెలమలాగా ఉంటాయంట. ఊట నీళ్ళు అయితే అక్కడి నుంచి వస్తుంటాయంట. వెళ్దాం పదండి. ఏం స్వామి, ఇప్పుడు ఎక్కడికి మనం పోయేది?
కనకల చెలిమి.
కనకల చీలమా? ఇక్కడ నుంచి ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది?
ముప్పై కిలోమీటర్ ఉంది.
ముప్పై కిలోమీటర్ల దగ్గరేనా అయితే మళ్ళీ? సరే మరి అక్కడ కలుద్దాం డైరెక్ట్గా ఇంకా మళ్ళీ.
దగ్గర మధ్యాహ్నం డైరెక్ట్.
బాయ్.
నా వెనకాల కూర్చున్న సాధువు పేరు శివయ్య స్వామి. ఇక్కడ కొంతమంది సాధువులు ఈ గుడిని మెయింటైన్ చేస్తున్నారని మనం కొన్ని పేర్లు చదివినాం కదా వీడియో మధ్యలో, వారిలో ఒకరే ఈయన శివయ్య స్వామి అనమాట. మల్యాల దగ్గర ఒక చిన్న ఆర్చ్ ఉంది. ఇక్కడ నుంచి వెళ్తే మనం కనికలశీలంకి అయితే వెళ్ళొచ్చు.
ఇప్పుడే కనకల శీలం అని వచ్చినాము.
ఇది కూడా సేమ్ భానుకోట మాదిరి ఉంది, అంత కొండ ప్రాంతము. ఇక్కడ ఒక శివాలయం ఉంది, సేమ్ దానిలాగానే ఉంది ఇక్కడ కూడా. ఇక్కడ ఏదో ఒకటి కొలను ఉంటుందంట, అడుగుదాం. చలంలో నుంచి ఊట నీళ్ళు వచ్చాయని చెప్పినారు స్వామి. ఇక్కడ చూద్దాం.
శివాలయంలో ఇప్పుడే దర్శనం చేసుకొని చెలమ దగ్గరికి అయితే వచ్చినాము. ఈ చెలమ దగ్గర దేవకన్యలు స్నానం ఆచరించినారని ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు. కన్యకల చెలమగా ఉండే ఈ పేరు క్రమేపీ రాను రాను కనికల చెలమగా అయితే రూపాంతరం చెందింది. ఇక్కడ దేవకన్యలు స్నానం ఆచరించినారంట. ఊట వస్తుందంట ఇక్కడ నుంచి.
ఈ జర్నీలో నన్ను అత్యంత ఆశ్చర్యపరిచినది ఎవరంటే నాతో పాటు వచ్చినటువంటి శివస్వామి. ఆయన ఎన్నో ఏళ్ళ క్రిందట చాలా చిన్న వయసులోనే కర్ణాటక రాష్ట్రం నుంచి అయితే ఇక్కడికి వలస వచ్చినాడంట, సాధులాగా బతకాలని చెప్పేసి.
ఇంతవరకు
ఇంతవరకు వీడియో చూసినారంటే మీకు ఎంతో కొంత నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే ఛానల్లో ఉన్న కంటెంట్ ఒకసారి చూడండి. మీకు నచ్చింది అనుకుంటేనే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
ఈ గుడిని కూడా ఇద్దరు చూసుకుంటున్నారు. వారిలో ఒకరు ఇప్పుడు ఇక్కడ మనకు ఒక పంచ కట్టుకొని ఒక ఆయన కనపడుతున్నారు కదా, శివస్వామితో మాట్లాడే ఆయన, ఆయన ఇక్కడే ఉన్నాడంట. ఈ పక్కనే చూడండి ఒకటి పెద్ద చింత చెట్టు ఉంది, కింద అరుగు కట్టినారు. ఇదంతా సిమెంట్ ఊసినారు కాబట్టి కొంచెం మనం నడవడానికి ఈజీగా ఉంది. ఇదంతా కొండ ఏరియా అనమాట కంప్లీట్గా. ఈ పైన కొండల మీద చూసుకున్నారంటే గిన కొన్ని విండ్ ఫ్యాన్లు అయితే గిన ఇన్స్టాల్ చేసినారు చూడండి. మనం ఇప్పుడు రిటర్న్ వెళ్తున్నాం.
మరి పోదాం స్వామి,
పోదాం పోదాం పా ఇంకా.
మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. For more videos subscribe.